హాయ్ దోస్తులు, welcome back to our channel.
దోస్తులు అందరూ ఎట్లరు? మేము మంచిగా ఉన్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం దోస్తులు.
ఇక మన వ్యూవర్స్కి బోనాల శుభాకాంక్షలు. దోస్తులు, మన ఛానల్లో బోనాల సంబరాలు మస్తు అద్రిపోతుంది, ఖచ్చితంగా అస్సలు మిస్ కాకుండా దోస్తులు, మస్తు ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. మొత్తం వీడియో చూడండి, ఇక చాలా బాగుంటుంది. వ్యూవర్స్ ఎవరైతే కొత్తగా చూస్తారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. అట్లాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి, ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది, వెంటనే మన వీడియోలు చూడొచ్చు.
దోస్తులు చాలా మంది మన వీడియో చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వండి దోస్తులు, ప్లీజ్. మీరు లైక్ ఇస్తే ఇంకా చాలా మందికి చేరుతుంది మన వీడియో. కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి thank you so much అండి. ఇగో ఇట్లనే సపోర్ట్ చేయండి దోస్తులు, మంచిగా మంచి మంచి కంటెంట్లు మీ ముందుకు తీసుకొస్తాం మేము.
అవును దోస్తులు, ఈ బోనాల సంబరాలతో మాకైతే మస్తు సంతోషంగా ఉంది. ఇల్లంతా సందడి సందడి ఉంది. ఇక మస్తు ముచ్చట్లు అవుతున్నవి. ఇక పిల్లల లొల్లి, పెద్దల ముచ్చట్లు, ఓ మస్తు అనిపిస్తుంది. ఇక ఈరోజు బోనాలు కదా దోస్తులు, మన వీడియో చూడండి, అసలు మిస్ కాకూడదు కొంచెం కూడా, అసలు స్కిప్ అస్సలే చేయకూడదు. చాలా చాలా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. ఇక పోరలు డ్యాన్స్ ఆడతారు, అబ్బో బోనాలు అంటే బోనాలు, ఇక మస్తు అనిపిస్తుంది చూడండి దోస్తులు.
దోస్తులు ఈ రోజు బోనాలు బయలుదేరుతున్నవి, ఇక రండి అందరూ చూడండి, మంచిగా ఉంటుంది చూడండి.
దోస్తులు, ఈ వీడియోలో చేసే ప్రతి సన్నివేశము ఎవ్వరిని ఉద్దేశించింది కాదులా, ఓన్లీ కల్పితాలు మాత్రమే.
దోస్తులు ఈ రోజు వీడియో ఏంటంటే కొత్తకోడలి కాపురం పార్ట్ 49.
దోస్తులు ఇక చాలా పనులు ఉన్నాయి దోస్తులు, ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
ఓ అమ్మా, నాకు వద్దంటే బోనం ఎత్తిర్రు, నాకు చేతనైతలేదే, ఏం చెయ్యాలి, నాకు అసలు ఏం అర్థమైతలేదు, ఎందుకే ఇట్లా నాకు టాస్క్ పెట్టినట్టు పెట్టిర్రు.
ఏమైనా అనిత ఇంకా వెళ్ళలేదు, ఎల్లుర్రి దవదబ్బా, ఎంతసేపు చేస్తారు బోనాలు? వాయబ్బో, గీ కర్రది ఏతులకైతే ఏం తక్కువ లేదు కదా, మస్తు తయారయ్యింది. అబ్బో బోనాలు మామూలుగా తీస్తలేదు, ఇక డ్యాన్స్ కూడా ఆడేటట్టే ఉంది దీన్ని చూస్తే. అమ్మ, ఇది కర్రైనా ఉంది కదా, ఇంకా కర్రద్దాలు తెల్లగానే పెట్టుకోలేదు. హాయ్ చింటూ, నేను ఎలా ఉన్నా చెప్పలేదు? కర్ర ఉన్నవే, మస్తు ఉన్నావు, దిష్టి బొమ్మకు దిష్టి చిక్క పెట్టినట్టున్నావు. పోరా మెంటలోడా, ఎప్పుడు ఏదో ఒక కామెంట్ చేస్తూనే ఉంటావా నా పైన? హే డాన్స్ ఆడతావానే? నేను మస్తు డాన్స్ ఆడతా చూడు, ఇక మామూలుగా ఉండదు. ఇప్పుడు పాటలు పెడితే అమ్మ బయలెళ్ళినాదో తల్లి బయలెళ్ళినాదమ్మో.
ఏమైనా స్వీటీ, ఇంకెంతసేపు మెల్లమెల్లగా నడుస్తున్నావేందే? దవ దవ నడువు. తింటావు లట్టలు లట్టలు తింటావు కదనే ప్లేట్లో పెట్టుకొని, నడవనికి ఏం శాతనైతలేదా బోనం ఎత్తుకొని? ఇగో అవ్వ, నువ్వు గట్ల మాట్లాడకు, నాకు ముందే అలవాటు లేదు. ఎత్తుకున్న అత్త ఎత్తుకోమన్నది కదా అని చెప్పేసి ఇక నువ్వు ఇట్లాంటి మాటలు మాట్లాడితే మంచిగా అనిపించదు చెప్తున్నా. ఉండను రాదే, ఆ పిల్లకి చేత కాదు, గీడెత్తుకోవడమే ఎక్కువ. ఇక నువ్వు అట్లా అంటే అది ఇంకేమైతుంది చెప్పు.
అబ్బా ఏంది బోనాల పండుగకు జోరు ఎట్లా ఉంది, మస్తు ఉంది. మా ఊరోళ్ళే గింతమంది, మా ఊరోళ్ళు ఎక్కడున్నారో కానీ మా ఇంటోళ్ళే గింతమంది అయ్యారేంద్రా బాబోయ్.
అమ్మ బయలెల్లినాదో నా తల్లి, అమ్మ బయలెల్లినాదో, మా ఊరి జాతరలో ఎల్లినాదో మా తల్లి, మా ఊరు జాతరలోనే. అరెరే బోనాల జాతరంటేనే ఓ తల్లి నీకెంత సంబరాలే ఓ తల్లి. అరే జర మ్యూజిక్ పెట్టుండ్రా బాబు.
అమ్మో ఈడ పోతురాజు ఉన్నాడు, కొడతాడో ఏమో, నాకేమో భయం అవుతుంది. వీళ్ళేమో నన్ను ఎత్తులో పెట్టారు, మా అమ్మ ఎక్కడ పోయిందో ఏమో కనిపిస్తేనే లేదు. ఏం చేయాలరా నాయనో, అసలు భయం భయం అవుతుంది నాకు. బావని పిలుద్దామంటే ఇక సుజాత అస్సలే ఊకోదు. బావని ఎందుకు పిలుస్తున్నావే, నా మొగని అని కొట్లాడుతుందో ఏమో ఈడనే. స్వీటీ మంచిగా అవుతున్నట్టు బిడ్డ పని, మస్తుగా ఏడుస్తుంది లోపల లోపల, మంచిగా అయింది బిడ్డ, చాలా గుంజుతుంది కదా నీకు. గిట్ల తిమ్మిరి వంచలేక నేనే నువ్వు అందరి జీవితాలల్లా చేతి పెడుతున్నావు, అందుకే వాయమ్మో నీ పని ఇప్పుడు అవుతుంది చూడు. ఇక మంచిగా ఇక గుడి దాకా పోయిన దాకా నీ చేతులు బాగా గుంజుతాయి, అప్పుడు నీకు మంచిగా అవుతుంది, సమ్మగా అవుతుంది పానం. ఇక మంచిగా గుళ్ళకి పోయినాక బోనం ఎక్కించినాక ఉంటుంది చూడు, ఇక పోతురాజుకి చెప్పి 2-3 దెబ్బలు తడిపిస్తా చూడు, మామూలుగా ఉండదే ఇక నీకు. ఒసే ముసల్దానా, నా పక్కన నిలబడి ఏంది అరుస్తా ఉన్నావు? నాకు ఇప్పటికే చేతనైతలేదు, ఒక దిక్కు కళ్ళు తిరుగుతున్నవి, భయం భయం అవుతుంది, ఏడ కింద పడుతున్నావు అనేసి నువ్వేందే నన్ను ఊకే డిస్టర్బ్ చేస్తున్నావు? నేను ఉన్నదే అందుకే, నీ తిమ్మి రొంచనీకేనే, నిన్ను ఎట్టెట్లు ఇబ్బంది పెడుతున్నా చూస్తున్నా నేను కూడా. ఇంకోసారి మా సుజాత జీవితంలోకి వస్తావా నువ్వు? ఒసే ముసల్దానా ప్లీజ్, నీకు దండం పెడతా, మా అమ్మని విలువే. మా అమ్మ దగ్గరికి పోతే మా అమ్మని పిలిస్తే మా అమ్మకి ఎత్తుతనే.
అమ్మో నాతోటి అయితలేదు, ఏం చేయాలి? ముసలి పిలవమంటే పిలుస్తలే, నా పక్కన చేరినావు కదా, నే పిలవనికి ఏమైతుంది?
అబ్బా సుజాత ఎంత ఇబ్బంది పడుతుందో ఏమో, ఫస్ట్ టైం ఎత్తుకుంటుందా అని చెప్పింది నాకు. ఎంత ఇబ్బంది పడుతుందో ఏమో, జరసేపు మా అమ్మ ఎత్తుకుంటే బాగుండు. సుజాత దగ్గర నుంచి బోనము ఎట్లా అబ్బా అట్లా ఎత్తుకోవచ్చో లేదో మళ్ళీ ఆ విషయం కూడా తెలియదు. ఒకసారి అయితే మా అమ్మ దగ్గరకు పోయి చెప్పి చూస్తా, అమ్మ జర సుజాత బోనం ఎత్తుకోవే పాపం చెయ్యి గుంజుతుండొచ్చు అని అడుగుతా, ఏమంటుందో తెలుస్తుంది. అమ్మా.
అరే ఏంద్రా నీడ బోనాలు జరుగుతుంటే నువ్వు వచ్చేదో ముచ్చట చెప్తున్నావు, నాకేమో చక్కగా వినిపిస్తలేదు, ఏంద్రా చెప్పు. ఏమంటున్నావు బిడ్డ, నాకు అసలు ఏం అర్థమైతలేదు నువ్వు చెప్పేది.
అమ్మా పాపం సుజాతకే చెయ్యి గుంజుతుండొచ్చు, ఏం చెప్తలేదు, సప్ప పడిపోయింది మొహము. జర పోయి జర బోనం ఎత్తుకొని గుడి దాకా తీసుకోరాదే, గుడి దగ్గరనే వచ్చింది కదా నేను తీసుకోరాదే జరా.
అయ్యో అందుకే నా దగ్గరికి వచ్చిన బిడ్డ. అర్రే రే ఇంక జర్రసేపే బిడ్డ, 5 నిమిషాలు అయితే అయిపోతుంది. ఇక ఏందంటే బోనము అట్లా ఊరికే దింపొద్దు, ఇంత దగ్గర వచ్చిర్రు కదా ఇంకెందుకు చెప్పు భయము మీకు. కొంచెం ముందుకైతే అయిపోతుంది, నేను పోయి అడుగుతావు సుజాతకి ఎట్లుందో. అయినా సుజాత మంచిగా నేర్చుకుంది, నువ్వెందుకురా గంత భయపడుతున్నావు? పిల్ల మీద గింత ప్రేమ ఉంటే బాగానే ఉండు, కానీ ఇక మంచిగా ఉండదురా. దేవుళ్ళ కాడ మంచిగా ఓపికతోటి ఎత్తుకొని ఉండాలి పిల్లలకి. రేపు రేపు కొడుకో బిడ్డను కావాలంటే ఎట్లా మరి? అన్ని ఓపిక పట్టుకొని అన్ని పనులు చేసుకోవాలి. మంచిగా మంచి మనసు పెట్టి చేస్తే ఏమనిపించదు, బరువు అనిపించదు, ఏమనిపించదు. నువ్వెందుకు అంత భయపడుతున్నావు? మంచిగానే ఉన్నట్టుంది సుజాతకి. ఇంక జర్రసేపు బిడ్డ ఓపిక పట్టికి దగ్గరనే ఉంది గుడి, వచ్చేసినాక పోతురాజులు కూడా ఈడనే ఆడుతున్నారు, మంచిగా ఉంది, పిల్ల మంచిగానే ఎత్తుకుంటుండు. నేను సుజాతను పోయి అడుగు సాగు, ఎట్లుందమ్మా మంచిగానే ఉందా, బరువు అవుతుందా అని అడుగుతా. అమ్మా సుజాత ఎట్లా మరి చెయ్యి ఇట్లా గుంజుతుందా, బరువు ఇట్లా అవుతుందా అమ్మా నీకు? మా కొడుకు ఒక్కటే నా దగ్గరికి వచ్చి చెప్తా ఉన్నాడమ్మా, ఏంది మా సుజాతకి ఎట్లుందో పోయి అడుగుపో అమ్మా, జరా పొయ్యి ఎత్తుకుంటావా అని అడుగుతున్నాడు, ఎత్తుకోమంటావా అమ్మా?
లేదత్తమ్మా నాకు మంచిగానే ఉంది, ఏం బాధ లేదు, మంచిగానే ఉంది, అస్సలు ఏం ఇబ్బంది అనిపిస్తలేదు. అత్తమ్మ నాకు చెయ్యి బాగా గుంజుతుంది అత్తమ్మ. ఇంకో ఈ అవ్వకు చెప్తూనే ఉన్న అప్పటి నుంచి మా అమ్మని విలువ, మా అమ్మ ఎత్తుకుంటది అని చెప్తే ఈ అవ్వనేమో చెప్తేనే లేదు, నా పక్కనే ఉంది కానీ ఏమంటలేదు. ఏ ఊకో పిల్ల, నువ్వు భలే ఉన్నావు, ఎంత దూరం ఉంది, గిన్నె ఉంది కదా, మనసు పెట్టి ఎత్తుకుంటే బరువు కాదు, చెయ్యి కూడా గుంజదు. నువ్వేమో మనసు పెడతలేవు, మరి పెళ్ళి ఎట్లయితుందే నీకు? బోనము మంచిగా ఎత్తుకుంటే ఎందుకైతుంది అట్లా, చేతులు గుంజవు ఏం కాదు. చూడు సుజాత ఎంత మంచిగా ఎత్తుకుంది, చెయ్యి గుంజుతుందని చెప్పింది అని ఇలాగా నువ్వేమో గట్ల చేస్తున్నావేందే? ఉండు జర చెప్పుండు, అయిపోయింది కానీ.
అవ్వు బిడ్డ మంచిగా మొక్కు, పోషమ్మకు ఎల్లమ్మకు మంచిగా మొక్కు, నీకేం అట్లా కాదు కానీ మంచిగా మనస్ఫూర్తిగా ఎత్తుకొని నడిస్తే ఏం కాదు బిడ్డ. నువ్వు భయపడకుండా భయపడకుండా ఎత్తుకొని నడిస్తే గట్లనే అనిపిస్తుంది.
సరే అత్తమ్మ, మొక్కుతా. అమ్మ ఎల్లమ్మ తల్లి, నాకు ఇట్లా చెయ్యి గుంజకుంట చూడు తల్లి, మంచిగా నీ గుళ్ళో లోపలికి వచ్చేంత వరకు మంచిగా ఉండేటట్టు చూడు తల్లి అమ్మా.
ఇక బారి పారి, తొందర తొందర బారి.
వాహబ్బాకి అనితక్క మాత్రము సోమ్ సామ్గా మంచిగా పోతుంది బోనం ఎత్తుకొని. గీ సుజాత కూడా చెయ్యి గుంజలేదు, వీళ్ళు ఎందుకు గుంజలేదు, నాకెందుకు ఇంతగానో గుంజుతుంది చెయ్యి? అమ్మయ్య, గుళ్ళోకి వచ్చేసినామమ్మ.
సుజాత దండం పెట్టుకొని ఇక బోనం సమర్పించమ్మా. అనిత, నువ్వు కూడా బోనం పెట్టమ్మా ఇక అక్కడ. అమ్మా, ఈసారి మంచిగా చేసుకున్నాం తల్లి, బోనాలు మంచిగా అయ్యింది. ఇక ఇంటికి వెళ్ళి మంచిగా పండగ అంతా పండగకు వచ్చిన చుట్టాలకు అన్నీ మంచి చెడు చేసి మంచిగా పంపేలా చూడు తల్లి. ఇంక ఇట్లనే ప్రతి సంవత్సరము మంచిగా చూడు తల్లి మాకు. అట్లే మా పిల్లలకు మంచి సంతానం కలిగేటట్టు చూడు తల్లి.
అమ్మ పోచమ్మ తల్లి, నా బిడ్డకి తొందరగా పెళ్ళి అయ్యేటట్టు చూడు తల్లి.
ఇక అందరి మనసులోని కోరికలు కోరుకోండ్రి అమ్మవారికి.
నా మనవరాలికి సంతానం కలిగేటట్టు చూడు తల్లి. ఇక గీ స్వీట్ బాధ తప్పేటట్టు చూడు. గీ పిల్ల ఊకే పోటీ పోటీ పడుతుంది. ఈ పిల్ల మా అల్లు నెంబడి ఊకే పడుతుంది. జరా నా బిడ్డని రక్షిస్తూ ఉండు, నా మనవరాల్ని మంచిగా చూడు తల్లి. గీ పిల్ల నా అల్లు నెంబడి పెళ్లి చేసుకుంటా అని పడుతుంది. ఇక పెళ్లి అనేది కాకుండా చూడు తల్లి. అమ్మ తల్లి, నా ఎగ్జామ్స్ మంచిగా పాస్ అయ్యి ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యేటట్టు చూడు తల్లి.
ఇక వాండ్రి, ఆ పాండ్రి పాండ్రి, ఇక ఇంటికి పోదాం పారి. ఏంద్రా, ఇక వాండ్రి పాండ్రి, ఆకలి ఉన్నారు పిల్లలు, వంటలలో వంటలు చేసిండొచ్చు, నడువురిగా తిందాము. పిల్లలు లెస్స ఆకలి కొని ఉన్నారమ్మా ఎంతగానమ్మ, పారి పారి.
అవునత్తమ్మా, నాకు కూడా మస్తు ఆకలి అవుతుంది. పొద్దునైతే ఇంత మెక్కినావు కదనే, మళ్ళీ గప్పుడే ఆకలి అవుతుంది అంటావు. చిన్న పిల్లవా నువ్వేమో ఆకలి అవుతుంది అత్తమ్మ అని చెప్తున్నావు. గా పిల్లలు నయ్యం కదా, చింటుగాడి ఇట్లా చిన్నారి ఇట్లా ఇంతవరకు అవి చూడు ఆడుకుంటా ఒక్కటే దగ్గర మస్తు ఆడుతున్నారు పిల్లలు. ఆ గానిత పిల్లలు కూడా భలే మద్దు ఆడుకుంటుర్రు చూడు, ఎంత మంచి ఎంజాయ్ చేస్తుర్రు. ఆ పిల్లలు కూడా నీతో పాటు వచ్చారు కదా, గప్పుడే తిన్నారు కదా గాలి కూడా, నీకెందుకే గంటగానం ఆకలి అవుతుంది? వయసు పిల్లవు మంచిగా ఓపికతోటి ఉండాలి.
ఏంటి చింటుగాడు ఒక్క తీరుగా ఎగురుతూనే ఉన్నాడు అప్పటి నుంచి, ఇక వీడు ఆగడా?
ఓయ్ కర్రపిల్ల, ఇక్కడ రావే, ఒక డాన్స్ ఆడదాము.
అమ్మ సుజాత, అందరు ఆకలి కొని ఉన్నారమ్మా, పిల్లలు పెద్దలు. ఇక వంటలు గిట్లా అయినాయంట, పొయ్యి పెట్టుకొని రాప అమ్మ, అందరు కూర్చొని రా, పెడుతుంది ఇక అక్క. వడ్డించిందాక పిల్లలకు ఇన్ని మురుకులన్న పెట్టురా, గారెలు బూరెలు అప్పాలన్న తినుకుంటా అక్కడిక్కడ తిరుగుతారు. స్వీటీ నువ్వు తినిపో అమ్మ, నీకు ఆకలి బాగా అవుతుంది, ఆకలికి ఓడ్చుకొని ఓడ్చుకో పిల్లవు నువ్వైతే జర్రా కూడా.
పర్లేదు అత్తమ్మ, అందరికి పెట్టేటప్పుడు తింటా నేను కూడా.